రైల్వే స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాను నేను. ఈ బండి ట్రైన్ యాక్సిడెంట్ అయిపోయింది, చాలా ఘోరంగా అయింది. ఈ బండి మీద ఎంతమంది చచ్చిపోయారు. వాళ్ళకి జిమ్మదారు ఎవరు? వాళ్ళకి ఎట్లా చూడాలి? వాళ్ళ పిల్లలు చిన్న పాపం పిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, యంగ్ బాయ్స్ ఉన్నారు, యంగ్ గర్ల్స్ ఉన్నారు.
ఇన్సాఫ్ వాళ్ళకు
పాపం వాళ్ళకి ఏ చేస్తారు?
ఎవరైనా ఉండండి, చాలా పాపం అయిపోయింది, చాలా
చాలా గౌరవంగా ఉంది, చాలా ఫీల్ చేస్తున్నా నేను. మా అక్క చెల్లెలు అట్లా చచ్చిపోయారు కాబట్టి చాలా బాగా కనిపిస్తుంది.
చాలా బాధగా అనిపించింది.
మాకు ఏడుపు వస్తుంది కానీ మేము ఏడుపు లేకపోతున్నాం. పాపం ఇట్లా జరిగింది. ఇట్లా సింగిల్ డ్రైవర్ కానీ ఎవరైనా ట్రైన్ కానీ వాళ్ళు చూసుకోవాలి, జాగ్రత్త నడిపించుకోవాలి. ఈ బండి జాగ్రత్త నడిపించుకుంటే బాగుంటుంది. వాళ్ళకి నిద్ర వస్తే పండుకోవాలి, కొద్దిసేపు డ్రైవర్ మార్చుకోవాలి. కానీ పాపం ఇంతమంది చచ్చిపోయారు.
ట్రైన్ ప్రయాణమే ఇట్లా ఉంటే ఇలా భయం భయం అవుతుంది ట్రైన్ ఎక్కాలంటే.
చాలా ట్రైన్లో పోవాలంటే ఇట్లా భయం అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఎట్లా పోవాలి, ఎట్లా ప్రయాణం చేయాలి చూడండి సార్ మీరే. మీ ఆర్పిఎఫ్ వాళ్ళు చూడండి ఎట్లా వాళ్ళు కష్టపడుతున్నారు, చచ్చిపోయిన వాళ్ళు తీసుకుపోతున్నారు. టీఆర్పిఎఫ్ వాళ్ళు తీసుకుపోతున్నారు, వాళ్ళు కాపరేట్ ఎలా చేస్తున్నారు.
కోఆపరేట్ సార్.
పాపం ఆ డ్రైవర్ని కొద్దిగా తీసుకోవాలి మని చేసుకున్నాం.
అయినా సరే సార్, జరా వాళ్ళకి న్యాయం కావాలి, వాళ్ళకి ప్లీజ్ కోఆపరేట్ చేయండి సార్. చాలా బాధలో ఉన్నారు సార్, ఎవరైనా ఉండని వాళ్ళ ఫ్యామిలీ ఎంత బాధపడుతుండ్రు ఏమే, చాలా బాధ అయిపోయింది సార్.
కోరమండల్ ట్రైన్ ఘటన గురించి మేము కూడా రైల్వే తరపున మేము కూడా ఒక రైల్వేలో పనిచేస్తున్నాం కాబట్టి మాకు కూడా చాలా బాధగా ఉంది. ఎందుకంటే ప్యాసింజర్ల వల్లనే మేము బతుకుతున్నాము. అలాంటి ప్యాసింజర్లు 300 మంది దాకా చనిపోవడం అనేది జరిగింది కాబట్టి మాకు కూడా చాలా బాధగా ఉంది. ఆ ఘటన వల్ల కొన్ని ట్రైన్స్ కూడా సికింద్రాబాద్ సౌత్ సెంట్రల్ జోన్ నుంచి కూడా కొన్ని ట్రైన్స్ కూడా ఆలస్యంగా రావడం జరుగుతుంది, కొన్ని క్యాన్సిల్ అయింది. దీనికి మేము చాలా చింతిస్తున్నాము మా రైల్వే లైసెన్స్ రిపోర్టర్ తరపు నుంచి వెళ్ళి. అంతే.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.